ఇంకా తెలుసుకుందాం కాలర్తో మాట్లాడిన తర్వాత.
యా,
హలో
హలో,
హలో, నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. ఎవరు మాట్లాడేది, ఎక్కడి నుంచి?
నేను ప్రసాద్ మేడం, హైదరాబాద్ నుంచి.
ఓకే ప్రసాద్ గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? మైథిలి గారిని అడగండి.
అవును మేడం, సన్న బియ్యాల్లో చాలా రకాలు ఉన్నాయి కదా మేడం.
కొంచెం గట్టిగా మాట్లాడతారా ప్రసాద్ గారు?
సన్న బియ్యం చాలా చాలా రకాలు ఉన్నాయి కదా మేడం.
బియ్యంలోనా లేకపోతే చల్ల బియ్యం అంటే సన్న బియ్యంలో రకాలు?
సన్న బియ్యం.
అవునండి ఉన్నాయి.
ఎస్ మేడం, వాటి మనకి ఎలా తెలుసుకోవాలి మేడం ఈ మంచివి అని?
ఓకే, సన్న బియ్యంలో కూడా రకాలు ఉంటాయి కూడా, అందులో మంచివి చెడ్డవి ఎలా తెలుసుకోవాలి, అంతేనా అండి?
అంతే మేడం.
ఓకే
అవునండి. సో నమస్తే అండి. అయితే ఇక్కడ ఏంటంటే మీకు మార్కెట్లో దొరికే బియ్యాలన్నీ కూడా హైబ్రిడ్ బియ్యాలు. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే ప్రకృతి వ్యవసాయ దారులు ఉన్నారో, అంటే ప్రకృతి సహజంగా వ్యవసాయం చేస్తూ దేశీయ బియ్యం రకాలతో మాత్రమే పంటలు పండిస్తున్న రైతులం ఉన్నామండి. సో వారితో మీరు కనెక్ట్ అయ్యి, ఒకవేళ మీకు పంట పొలాలు ఉంటే మీరు పండించుకోవచ్చు. మీకు పొలం లేదు, మీరు డైరెక్ట్గా కొనుక్కోవాలనుకుంటే మా ప్రకృతి వ్యవసాయ రైతుల దగ్గర ఈ దేశీ బియ్యాలన్నీ ఉన్నాయి. అందులో మీకు ఒకవేళ సన్న రకాలు కావాలనుకుంటే కనుక కుజీ పటాలియా అనే ఒక సన్న రకం బ్రౌన్ రైస్ ఉందండి, అది చాలా బాగుంటుంది. అలాగే ఎర్ర బియ్యాల్లో చూస్తే రక్తశాలి ఎర్ర బియ్యము అని కేరళ వెరైటీ. సో ఇది కూడా చాలా మంచి, అంటే రక్తశాలి దాని పేరులోనే ఉంది, బ్లడ్ని ఇంప్రూవ్ చేస్తుంది, రక్తాన్ని వృద్ధి చేస్తుంది అండ్ రక్తాన్ని శుద్ధి కూడా చేస్తుంది. ఇది సన్న రకం ఎర్ర బియ్యాల్లో ఒక రకం అన్నమాట. అండ్ హెల్త్కి చాలా మంచిది. సో ఈ రెండు రకాలు అనేవి సన్న రకాలండి. నల్ల బియ్యంలో కూడా సన్న రకాలు పెద్దగా లేవు, అన్నీ కూడా కొంచెం లావుగా ఉంటాయి. బట్ కృష్ణా బ్లాక్ రైస్ అని అది సన్నగా పొడవుగా ఉంటుంది. సో ఇవి సన్న రకాలండి. మిగిలినవన్నీ కూడా మీడియంగానో లేదా లావుగానో ఉంటాయి. బట్ నిజానికి మనం సన్న రకమని లావు రకమని ఇవి చూసుకోకుండా అవి ఆరోగ్యానికి మంచివా కాదా, అందులో ఔషధ గుణాలు ఎంతవరకు ఉన్నాయి, ఇలాంటివన్నీ మనం చెక్ చేసుకొని రోజుకొక రకం బియ్యం చొప్పున 7 రోజులకు 7 రకాల బియ్యాలు తినొచ్చు. మీకు ఒకవేళ ఓపిక ఉంటే 30 రోజులకు 30 రకాల బియ్యాలు కూడా తినొచ్చు. ఇంకా ఓపిక ఉంటే 365 రోజులకు 365 రకాల బియ్యాలు కూడా దేశీ బియ్యాలు ఉన్నాయి. మా ప్రకృతి వ్యవసాయదారులము మేము సాగు చేస్తున్నాము. అందరికీ హెల్దీగా ఉండే పోషక విలువలు ఉండే రైస్ని రీప్లేస్ చేయడం కోసమే ప్రకృతి వ్యవసాయదారులందరం కొన్నేళ్ళుగా వీటిని సంరక్షించడమే బాధ్యతగా చాలామంది ఉన్నారు. సో వారితో మీరు కనెక్ట్ అయ్యే కార్యక్రమాలు ముందు ముందు మేము చేస్తాము. సో ఆ లోపు మీరు కనెక్ట్ అవ్వండి, మమ్మల్ని కనుక్కోండి అండ్ మా కాంటాక్ట్ కూడా ఇస్తారు PMCలో. సో దాని ద్వారా మీరు ఈ దేశీయ రకాల్ని తీసుకోవచ్చు, వండుకొని తినొచ్చండి.
ఓకే అండి.